ఆడిన మాటలు తప్పిన అనే ఒక పద్యం మనకు ఎప్పుడూ గుర్తుకొస్తుంటుంది. మాటలు తప్పితే వారిని ఏ జంతువుతో పోలుస్తారో ఆ పద్యంలో చక్కగా తెలిపారు. మనం కూడా కొత్త సంవత్సరంలో మనకు మనమే ఎన్నో వాగ్దానాలు, మాటలు ఇచ్చుకుంటూ ఉంటాం. ఉదయం నిద్ర లేవాలని, యోగాసనాలకు వాకింగ్ చేయాలని, పుస్తక పఠనమని, యాత్రలు చేయాలని, చెడు అలవాట్లను, సిగరెట్లను, మందును మానేయడం లాంటివి ఎన్నెన్నో కొత్తగా తీసుకొచ్చిన డైరీలో మొదటి పేజీలో రాస్తూ ఉంటాం. కానీ మన మాటపై మనం నిలబడుతున్నామా అని ఆలోచిస్తే 100కి 99% అది మాట నిలవడం లేదు. కానీ మన చరిత్రలో మాట కోసం, వాగ్దానం కోసం జీవితాన్ని త్యాగం చేసిన వారు ఎందరో ఎందరెందరో. భారతీయులకు మాటంటే మంత్రంతో సమానం. పితృవాక్య పాలన కోసం రాముడు అడవుల బాట పట్టాడు. విశ్వామిత్రుడికి చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి హరిశ్చంద్రుడు రాజ్యాన్ని త్యాగం చేశాడు. ఆ రాక్షసుని సంహరిస్తానని, ఆ నీతి బాహ్యమైన పనులు చేసేటువంటి ఆ వ్యక్తిని సంహరిస్తారని భగవంతుడు దేవతలకు ఇచ్చినటువంటి మాట కొరకు ఆయన దశావతారాలు ఎత్తాల్సి వచ్చింది. ఎన్ని కష్టాలు అనుభవించాల్సి వచ్చింది. కలియుగానికి వచ్చేసరికి రాష్ట్రపతి నుంచి ఎమ్మెల్యేల వరకు ప్రమాణం తర్వాతే బాధ్యతలు స్వీకరిస్తారు. కోర్టులో సాక్షులతోనూ అంతా నిజమే చెబుతామని ప్రమాణం చేయిస్తారు. వైద్యులు, న్యాయవాదులు, అఖిల భారత సర్వీసు ఉద్యోగులు కూడా వృత్తిపరమైన విలువలు పాటిస్తామని నియామక సమయంలో విధిగా ప్రమాణం చేయాలి. ఇంకా పెళ్లిలో సరే సరి ఆ పెళ్లి మంత్రాలకు అర్థాలు తెలియకున్నప్పటికీ పౌరోహితుడు ఆ వధువు చేత, వరుడి చేత నాతిచరామి అనేటువంటి ప్రతిజ్ఞలు చేయిస్తూనే ఉంటారు. ఇక నేటి రాజకీయాలకు వస్తే వారి మేనిఫెస్టోలన్నీ కూడా వాగ్దాన పత్రాలే. అవి ఎంతవరకు అమలవుతాయి, ఎంతవరకు అమలు చేయగలుగుతాము అనేటువంటి ఆలోచన లేకుండానే మేనిఫెస్టోలు తయారవుతూ ఉంటాయి. మాట నిలబెట్టుకోలేని వారు రౌరవాది నరకాలకు పోతారనే శాపము ఉంది. అందుకే కావచ్చు మనం వాగ్దానాన్ని గౌరవిస్తాం, వాగ్దాన భంగానికి భయపడతాం. పూర్వకాలంలో మాట తప్పడం కంటే ప్రాణం పోవడం మేలు అనేంత గొప్పగా మాట ఇచ్చే ముందే 1కి 10 సార్లు ఆలోచించి మాట ఇచ్చేవారు. మనకు తెలుగులో ఒక సామెత కూడా ఉంది, మాట తప్పం మణిమ తిప్పమని. అందుకోసమే మాట ఇవ్వడంకి ముందు ఆలోచించి ఒక మాట ఇచ్చామంటే ఆ మాటకు కట్టుబడి ఉండడం నేర్చుకోవాలి అని ఈ అనేక రకాలైనటువంటి ఉదాహరణల ద్వారా మనం తెలుసుకుంటాం. కాబట్టి మనం మాట ఇచ్చే ముందే మనం చేయగలుగుతామా లేదా, మనకు ఆ శక్తి ఉందా, శక్తి లేకపోయి మాట ఇచ్చి నలుగురిలో పలచబడతామా అనేటువంటి అంశాన్ని ఆలోచించుకొని మాత్రమే మాట ఇవ్వాలి. అతి సంతోషంలో కానీ అతి బాధలో కానీ మాటలు ఇచ్చి తర్వాత ఇబ్బంది పడడం కంటే మాట ఇవ్వడానికి ముందే మనం అది సక్రమంగా నిర్వర్తించేటట్లుగా ఇవ్వవలసి ఉంది. అలాగే దానం ఇవ్వడం కూడా, ఇస్తానంటే ఇవ్వడం. అందుకోసమే శిబి, కర్ణుడు మొదలైనటువంటి వాళ్ళు దానంలో గొప్పవాళ్ళుగా మన చరిత్రలో కీర్తించబడ్డారు. దానికి కారణం వారు ఇస్తామంటే ఇస్తాం అంతే అనే మాట కట్టుబడి ఉన్నారు. కాబట్టి మనం కూడా కొత్త సంవత్సరంలో చేసుకున్న వాగ్దానాలను నెరవేర్చడం కోసం ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్.